Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
మీ పేరండి?
నా పేరు Yasin, M D Yasin, auto union president, Sennar colony.
okay. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. అందులో భాగంగా మీ పెద్దపల్లి కూడా నియోజకవర్గానికి కూడా ఎంపీ ఎలక్ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి, congress, bjp, brs. సో ముఖ్యంగా మీ ఊరి ప్రజలు ఏమనుకుంటారు, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
పార్టీ పరంగానంటే మనం ఖచ్చితంగా ఏం చెప్పలేము. అది పార్టీ పరంగా అంటే మనం ఖచ్చితంగా చెప్పలేము.
ఓకే
దాదాపు ఏంటంటే ఇప్పుడు ఏ రకంగా చూసినా కొంచెం అధికారంగా అధికారంలో ఉన్న పార్టీకి అయితే కొంత సానుకూలత అయితే ఉంటుంది,
ఓకే. ఇక్కడ congress నుంచి gaddam vamsi గారు బరిలో ఉన్నారు. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఉన్నది, గెలిచే అవకాశం ఉంది సీదా.
ఓకే. ఎందుకైనా ఓటేయాలి అసలు?
ఎందుకు వేయాలి అనే దాన్ని బట్టి అంటే అది వ్యక్తిగత విషయాలు. అవి అది ఓటింగ్ అనేది అది బయటికి చెప్పేది కాదు, ఎవరి మనసులో ఉండేది వాళ్ళు బయటికి వ్యక్తపరచుకుంటారు.
ఓకే.
ఓటు అయితే
కానీ congress మాత్రం ఇక్కడ గెలిచే అవకాశం ఉందా?
congress గెలిచే అవకాశం ఉందని చెప్పలేను, కానీ కాకపోతే వాళ్ళు telangana గవర్నమెంటు ప్రవేశపెట్టిన పథకాలన్నీ బాగానే ఉన్నాయని ఒకటి ఉచిత బస్సు ప్రయాణంలో మాత్రం ఆటోలు మాత్రం రోడ్డు మీద పడ్డాయి, గిరాకీలు మాత్రం తగ్గినాయి. దాని పరంగా కొంచెం ఏమైనా అధికారులు, పాలకులు కానీ అధికారులు కానీ కొంచెం చర్య తీసుకొని మాకేదైనా ఆటో డ్రైవర్లకు ఇబ్బందికరంగా మారిపోయింది, ఏ జీవనోపాధి ఇబ్బందికరంగా మారిపోయింది. దాని పరంగా కొంచెం మా మీద ఏదైనా దయదలిసి మరి మాకేదన్నా ఉపాధి లేకపోతే దానికి ఒక ఆర్థిక సాయం ఏదన్నా నెలకింత మరి అందేలాగా, నెలకు ఒక ఐదు వేల, మూడు వేల, ఆరు వేల ఇట్లా అందేలాగా కృషి చేయాలి కృషి చేయాలని చెప్పి పన్నెండు వేలు సంవత్సరానికి అన్నారు.
పన్నెండు వేలు ఇస్తామని చెప్పి
అది పన్నెండు వేలు అనేది సంవత్సరానికి అనేది అంటే అంటే ఎంత పడుతుంది సంవత్సరానికి అంటే నెలకు వెయ్యి పడుతుంది, రోజుకు ముప్పై రూపాయలు, రోజుకు ఒక ముప్పై రూపాయలు అంటే ఒక మనిషి ఛార్జీ.
వెయ్యి వెయ్యి.
ఒక లోకల్ పోతే ఇక్కడ ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు పడుతుంది. దానికి మనం ఏం మనకు లాభం ఏం లేదు. నెలకు ఆరు వేలు ఐదు వేలు ఇచ్చేటట్టుంటే అది కొంత మాకు లాభపడుతుంది, ఓ చిల్లర సామాను లేకపోతే దేనికో దానికి పని చేస్తుంది మనకు అట్లా.
ఓకే.
అది విషయం.
ఇక్కడ bjp ఎట్లా ఉంది?
ఇక bjp అనడం మనం అది ఏం చెప్పలేము. bjp గురించి అన్ని పార్టీలు అవి ఉంటాయి, రెండే పోటీలు ఉంటాయి దాదాపు.
brs
congress, brs ఈ రెండు మాత్రం పోటీలు ఉంటాయి. bjp మూడోది ప్రత్యామ్నాయం.
ఏమనుకుంటారు మీ ప్రజలు, ఏమనుకుంటారు, ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు?
ప్రజల నాడి అని అంటే మనం అంత ఖచ్చితంగా చెప్పలేం కదా. ప్రజల నాడి మనం చెప్పలేము, మనతోనూ ఒకటి చెప్తారు, వాళ్ళు ఒకటి చెప్తారు, మనం ఏది చెప్పలేము అది అంతే.
ఓకే.
ఓటు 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 గడ్డం
ఇక్కడ గడ్డం వివే gaddam vamsi గారికి స్కోప్ ఉందా? వంశీ గారికి స్కోప్ ఉందా ఇక్కడ?
ఉంది ఉంది పెద్దపల్లి నియోజకవర్గంలో gaddam vamsi గారికి ఉన్నది.
ఇప్పుడు bjp రామ మందిరము, అయోధ్య, అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు.
మంచిదే కదా అది పని, మంచిదే కదా. ఇదివరకు ఏ కేంద్ర ప్రభుత్వాలు ఏది చేయని పని ఒకటి నరేంద్ర మోడీ వల్ల దేశానికి ఒకటి మంచి పని, అది మంచి కార్యమే జరిగింది. దాన్ని అందరూ మెచ్చుకోవాల్సిందే, దానికి అందరూ కూడా ప్రభావం కావాల్సిందే. అది కేంద్రంలో కూడా దాని ప్రభావం ఎక్కువ ఉంటుందని మేము అనుకుంటున్నాం.